ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనమండి. మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
ప్రకటిస్తున్న దేవుడు సజీవుడు అండి. బ్రతుకున్న దేవుడు సజీవుడు, మాట్లాడే దేవుడు, కనబడే దేవుడు. ఆయన సమాధిలో లేడండి. ఆయన సమాధి నుండి జయించిన జయవీరుడు సజీవుడండి. సజీవుడైతే మాట్లాడతాడు, కనబడతాడు, దర్శిస్తాడు. కాబట్టి ఆయన ఇప్పటికీ అందరిని దర్శిస్తున్నాడు, అందరితో మాట్లాడుతున్నాడు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్న పరిశుద్ధుడా, ఎవరైతే అయ్యా నీ స్వరం వినాలని ఆశ కలిగి ఉన్నారు, ఎవరైతే నిన్ను చూడాలని ఆశ కలిగి ఉన్నారు, ఎవరైతే నిన్ను దర్శించాలని ఆశ కలిగి ఉన్నారు, వారందరికీ నీ స్వరముతో మాట్లాడు, వారందరినీ దర్శించు, వారందరి జీవితాలను ఉద్ధరింప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నాకెంతో భాగ్యం యేసుతో జీవితం నాకు.